నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా exit polls చుట్టూ తిరుగుతున్నటువంటి వేళ మళ్ళీ స్వయం ప్రకటిత మేధావి ఉండవల్లి అరుణ్ కుమార్ మీడియా ముందుకు వచ్చేశారు. ఈ రోజున మీడియా సమావేశం పెట్టి ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు మాత్రం ఈ రోజున దాని ఎన్నో విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, గత కొద్ది రోజులుగా అసలు వాస్తవానికి ఉండవల్లి అరుణ్ కుమార్ ఏమైపోయాడు అనేటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే అరే ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎన్నికల సమయంలో మరి ఇలాంటి స్వయం ప్రకటిత మేధావులు మీడియా ముందరకు వస్తారు కదా, అనేక మంది వచ్చి మాట్లాడుతూ ఉంటారు కదా. ఇంకా ఎన్నికల ముందంటే రాలేదు సరే, ఎన్నికలు అయిపోయిన తర్వాత, పోలింగ్ అయిపోయిన తర్వాత అయినా కూడా ఇలాంటి వ్యక్తులు నిత్యం ఏదో ఒక వివాదం చుట్టూ తమ చుట్టూ తిప్పుకుంటూ ఉండేటువంటి వ్యక్తులు ఏదో ఒకటి మళ్ళీ మీడియా ముందరకు వచ్చి మాట్లాడతారు కదా, ఎందుకు మాట్లాడట్లేదా అనేటువంటి చర్చ కూడా కొన్ని వర్గాల్లో జరుగుతూ ఉంది. కొందరిలో మాత్రం ఇలాంటి కొన్ని సందేహాలు కూడా కలుగుతున్నటువంటి వేళ నిన్న ఏవైతే exit polls వచ్చినాయో, exit polls వచ్చిన ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే ఉండవల్లి అరుణ్ కుమార్ మళ్ళీ మీడియా ముందరకైతే వచ్చేసారు. మీడియా ముందరకు వచ్చి మళ్ళీ ఒక కొత్త వివాదాన్ని అయితే కనుక రేపినటువంటి పరిస్థితి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా స్వయం ప్రకటిత మేధావి అని ఎందుకంటా ఉన్నామంటే, నిత్యం ప్రెస్ మీట్లు పెట్టి తాను ఒక మేధావినని, తనకి తెలిసిందే ఇక మొత్తం అంతా కూడా నిజం, తనకి తప్పితే ఇంకెవరికి కూడా ఆ విషయాలు తెలియవు, లేదంటే కనుక తాను ఏది చెప్తే అదే వాస్తవం, మిగతా వాళ్ళు ఏది మాట్లాడినా కూడా అవాస్తవం అనే విధంగా ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఉంటాడు. అదే కాకుండా తనకేదో పెద్ద మేధా సంపన్న ఉన్నట్టుగా, అలాగే తనకే అన్ని విషయాల మీద కూడా పూర్తి పట్టు ఉన్నట్లుగా, తనకి తప్పితే ఇంకెవరికి కూడా లోక జ్ఞానం లేదు అని భావించేటువంటి వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్. ఆయన ప్రెస్ మీట్లు కూడా చూస్తే మనకు అదే అనిపిస్తూ ఉంటుంది. మొదటిసారి చూసినప్పుడు అబ్బా ఎంత చక్కగా మాట్లాడాడు ఈయన అనాలనిపిస్తుంది. అదే రెండోసారి మూడోసారి ఆయన ప్రెస్ మీట్లు చూసినప్పుడు ఏమిటి తల తింటున్నాడు, అసలు తలా తోక ఉందా, దేనికి దేనికి ముడేస్తున్నాడు అంటే మోకాలికి బోడిగుండికి మనం మెలికి పెట్టడం అంటారు కదా, ముడి పెట్టడం అంటారు కదా, ఆ విధంగా అసలు సంబంధం లేని విషయాలు సంబంధం లేని సందర్భాల్లో ఎందుకు మాట్లాడుతున్నాడు అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉంటాయి. దానికి ఉదాహరణలు కూడా మనం చెప్పుకోవాలి అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొంతకాలం తర్వాత మళ్ళీ ఉండవల్లి అరుణ్ కుమార్ మీడియా ముందరకు వచ్చాడు. ఇదిగో ప్రభుత్వం కేంద్రం నుంచి అవి తేవట్లేదు, రాష్ట్రానికి ఇవి రావాలి అవి రావాలి, అసలు విభజన చట్టంలో ఏముంది అవన్నీ కూడా తేవట్లేదు. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం అంటే ఆనాడు ఎన్డీఏలో భాగస్వామ్యం అయ్యింది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈ రోజున ప్రభుత్వం ఎందుకు తేవట్లేదు, వాళ్ళతో లాలూచీ పడిపోయింది అది ఇది అంటూ పెద్ద ఎత్తున ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందరకు వచ్చి గగ్గోలు పెట్టాడు. ఆ రోజున ప్రజలు కూడా అప్పటికి ఒకవైపున జగన్మోహన్ రెడ్డి, ఇంకోవైపున ఇతర రాజకీయ పక్షాలు, అలాగే ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం కేంద్రం దగ్గర నుంచి ఇవి తేవట్లేదు, రాష్ట్రానికి ఇవి రావట్లేదు, ఇవి తేవాల్సినవి ఇవి తేవట్లేదు, విభజన చట్టంలో ఉన్న ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఏవి కూడా పూర్తిగా ఎక్కడా కూడా వాటిని చక్కదిద్దడం లేదు, మనకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించడం లేదు, మరి ఇదంతా కూడా ప్రభుత్వ వైఫల్యం అంటూ గగ్గోలు పెడితే ప్రజలు కూడా ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం పైన ముప్పేట దాడి జరుగుతున్నటువంటి క్రమంలో ప్రజలు కూడా దాన్ని చూసి ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తి మాట్లాడాడంటే నిజమే కాబోలు అని చెప్పి భావించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ దాని క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా కొంతకాలం మరి గ్యాప్ ఇచ్చినట్టున్నాడు ఉండవల్లి అరుణ్ కుమార్. కొంతకాలం గ్యాప్ తర్వాత మళ్ళీ మీడియా ముందరకు వచ్చాడు. ఈసారి మీడియా ముందరకు వచ్చి మరి ప్రభుత్వం కదా, ఏదైనా కూడా రాష్ట్రానికి చేయాలి అంటే ప్రభుత్వం చేయాలి కదా, మళ్ళీ ప్రభుత్వం మీద ఏమైనా ఆయన విమర్శలు చేస్తాడేమో, ఈసారి ఏ రకమైనటువంటి విమర్శలు చేస్తాడో చూద్దాం కదా అని ప్రజలందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నటువంటి క్రమంలో ఉండవల్లి అరుణ్ కుమార్ అసలు రూపం అంటే నిజస్వరూపం ఏమిటి అనేటువంటిది బట్టబయలైపోయింది. కారణం ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పుడు కూడా దానికి ఏమని చెప్పుకుని వచ్చాడు? నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి తెస్తా అన్నాడు. అలాగే రాష్ట్రానికి ఇంకేవేవో చేసేస్తా అన్నాడు, ప్రజలకి ఇంకెన్నెన్నో చేసేస్తా అని చెప్పాడు. ఎక్కడైనా చేశాడా, ఏం చేయలేదా, అవన్నీ అందరికీ తెలుసు. మరి కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తాను, విభజన హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా కేంద్రంతో నేను పోరాడతాను అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద కదా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తులు ఏమైనా విమర్శలు చేయాలి అని చెప్పి అనుకునేది. అలాగే ఆయన చేస్తాడేమో మీడియా ముందుకు వచ్చారు కదా అని చెప్పేసి అనుకుంటే మళ్ళీ మీడియా సమావేశం పెట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ ఎవరి మీద విమర్శలు చేశాడు? మళ్ళీ ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం మీద, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి పైనే మళ్ళీ విమర్శలు. ఇదిగో ఆ రోజున వాళ్ళు ఆ తప్పు చేయబట్టి ఈ రోజున ఇలా జరుగుతోంది, వాళ్ళు ఆ రోజున అలా చేయబట్టే ఈ రోజున ఇలా జరుగుతోంది. ఇప్పుడు ప్రభుత్వం ఉంది వేరే కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రి, మరి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చేస్తా అని అధికారంలోకి వచ్చాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి అవన్నీ చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించకుండా మళ్ళీ అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నారు అంటే అక్కడ స్పష్టమైపోయింది ప్రజలకు కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ నిజస్వరూపం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి కోవర్ట్గా, జగన్మోహన్ రెడ్డి మౌత్ పీస్గా ఉండవల్లి అరుణ్ కుమార్ మారాడు. కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మీడియా సమావేశాలు పెట్టింది. ఆ మీడియా సమావేశాల్లో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం మీద విమర్శలు చేసింది, ఆరోపణలు చేసింది. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మారాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో కావాలని చెప్పే ఈ రకంగా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడాడు అనేటువంటిది కూడా అందరికీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈయన మీడియా సమావేశాలు చూస్తే ప్రజలకు కూడా అర్థమైంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏ ఒక్కనాడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పరిపాలన మీద ఎలాంటి విమర్శ చేయలేదు. అలాగే కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు తేకపోయినా, ప్రత్యేక హోదా గురించి ఊసే ఎత్తకపోయినా, అసలు కేంద్రంలో ముఖ్యంగా పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ఏ బిల్లు పెట్టినా కూడా దానికి రైట్ ట్రయల్గా ముందు వెనక చూడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మద్దతు ప్రకటిస్తా ఉన్నా కూడా ఏ ఒక్కనాడు వాటి మీద ఒక్క మాట అంటే ఒక్క మాట, పల్లెత్తి ఒక్క మాట జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీ పార్టీ నేతల్ని కానీ వాళ్ళ మంత్రుల్ని కానీ ఎమ్మెల్యేలని కానీ ఎంపీలని కానీ ఒక్క మాట కూడా అన్నటువంటి దాఖలాలే ఉండవల్లి అరుణ్ కుమార్. అయితే ఇప్పుడు ఏదైతే గనక ఎన్నికలకి సంబంధించినటువంటి exit polls వచ్చిన తర్వాత ఈ రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ మళ్ళీ మీడియా ముందరకు వచ్చాడు. మీడియా ముందరకు వచ్చి గగ్గోలు పెడతా ఉన్నాడు. ఏం గగ్గోలు పెడుతున్నాడు అంటే, రాష్ట్రానికి విభజన హామీలు ప్రకారంగా ఏవైతే మనకి రావాలో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో, అంటే ఆర్థిక పరమైనటువంటి లబ్ధి మనకి ఏవైతే రావాల్సినవి ఉన్నాయో ఆర్థిక పరమైనటువంటి అంశాలు కావచ్చు, పోలవరం నిర్మాణానికి నిధులు కావచ్చు, లేదంటే గనక రాజధాని నిర్మాణానికి నిధులు కావచ్చు, లేదంటే మనకు ఉన్నటువంటి రెవెన్యూ డెఫిషిట్కి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏవైతే రావాలో ఆ ఒక్కటి కూడా మన రాష్ట్రానికి రాలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండి ఆనాడు వాళ్ళు తీసుకురాలేకపోయారు. ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుగా రావాల్సినటువంటి అంశాలన్నీ కూడా ఏదైతే కనుక విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి రాలేదు రాలేదు అని చెప్పేసి అని గుండెలు బాదుకుంటా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఏమిటి ఈ రోజు నేను మీడియా ముందరకు వచ్చి ఈ రకంగా మాట్లాడుతున్నాడు అని చూస్తే, నిన్న ఏవైతే exit polls వచ్చినాయో ఆ exit polls అన్నీ కూడా ఈ రోజున కూటమియే అధికారంలోకి రాబోతోంది, ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి తప్పదు అన్న దిశగా exit polls అన్నీ ఉన్నాయి. ఈ క్రమంలో ఒకవైపున అందరి స్వరం మారిపోతోంది వైసీపీలో. ముఖ్యంగా చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి నిన్నటి వరకు ఎంత గాంభీర్యంగా మాట్లాడాడో, ఎంత గాంభీర్యాలు పలికాడో అనేటువంటిది మనం చూసాం. అలాంటివి మాట్లాడినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తి స్వరమే మారిపోయింది నిన్నటి నుంచి. exit polls వచ్చిన తర్వాత అసలు గొంతు మూగబోయిందా అన్నట్లుగా, లేదంటే గనక ఏమైపోయింది సజ్జల రామకృష్ణారెడ్డి అంతేసి నోరేసుకుని పడిపోయేవాడు కదా, మాట్లాడితే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అని చెప్పి మాట్లాడినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి నిన్నటి నుంచి స్వరం మార్చి చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు, పవన్ కళ్యాణ్ గారు అంటున్నాడు. ఈ రకంగా మర్యాదలు కూడా ఇస్తూ ఉంటే అర్థమైపోతుంది సినిమా. ఏమిటి అంటే, ఇక మనం ఏదైనా కూడా వేదికల మీద మనం చూస్తూ ఉంటే ప్రోగ్రామ్ ఏదైనా జరిగినప్పుడు ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయాక ఓట్ ఆఫ్ thanks అని చెప్తారంటే లాస్ట్లో ఆఖరి మాటలు ఏవైతే ఉంటాయో ఆ ఆఖరి మాటలే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినట్టుగా కనిపిస్తూ ఉంది. కారణం ఏంటి అంటే exit polls అన్నీ కూడా ఈ రోజున వైసీపీకి వ్యతిరేకంగా వచ్చినాయి, వైసీపీ అధికారం కోల్పోబోతోంది అని చెప్పి చాలా స్పష్టం చేస్తూ వచ్చినాయి. ఈ క్రమంలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ రోజున మళ్ళీ మీడియా ముందరకు వచ్చి రేపు వైసీపీ అధికారం కోల్పోయినా కూడా ప్రజల్లో వేరే చర్చ జరగాలి. ఎలాంటి చర్చలు జరగాలి? జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు చేసిన అన్యాయాలో, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలో, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆకృత్యాలో, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దోపిడీ, ఆ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని, అంటే అధికారాన్ని ఆ చేతిలో ఉంది కదా అని చెప్పి ఆ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఏ రకంగా పెద్ద ఎత్తున దోపిడీ చేశాడు, ఎలా అప్పులు చేశాడు, రాష్ట్రాన్ని ఎలా ముంచేశాడు, ఈ అంశాలు ఏమీ మాట్లాడుకోకూడదు ప్రజలు మళ్ళీ. ఎందుకంటే ఇంకా కౌంటింగ్కి ఒకటే రోజు ఉంది కదా. ఎల్లుండి పదకొండు అయ్యేటప్పటికి, ఉదయం పదకొండు అయ్యేటప్పటికి, ఐదో తారీఖున ఉదయం పదకొండు అయ్యేటప్పటికి మొత్తం ఎలాంటి పరిస్థితి ఉంది అనేటువంటిది, రాష్ట్రంలో అధికార మార్పిడి ఎలా జరుగుతూ ఉంది, ఏం జరగబోతా ఉంది అనేటువంటిది ఒక క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. అందుకని చెప్పి ప్రజల్లో కొత్త రకమైనటువంటి చర్చ జరగాలి. ఆ చర్చ ఏం జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ రకమైనటువంటి చర్చ జరగకూడదు. ఇప్పుడు జరగాల్సినటువంటి చర్చ ఏమిటి? రాష్ట్రానికి రావాల్సినటువంటి అంశాలు. ఇప్పుడు ఏదైతే గనక మనం విభజించబడి, రాష్ట్రం విభజించబడి పదేళ్ళు అయిపోయింది. రేపటితోటి ఏదైతే గనక ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి అంశం కావచ్చు, లేదంటే రెండు రాష్ట్రాలకి మధ్య ఉన్నటువంటి సమన్వయం కావచ్చు, ఈ పదేళ్ల పాటు విభజన చట్టం ఏదైతే చెప్పిందో ఆ పదేళ్ల కాల పరిమితి రేపటితోటి ముగియబోతా ఉంది. కాబట్టి ఎల్లుండి నుంచి ఏదో ఒక కొత్త వివాదాన్ని సృష్టించి ప్రజల్లో కొత్త చర్చను కనుక తీసుకొస్తే ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఎన్నికలు కానీ, జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోవడం కానీ, లేదంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానీ, వీటన్నిటి వైపు నుంచి కూడా దృష్టి మరలిపోయి ఈ రోజున ప్రజల్లో కొత్త చర్చ వస్తుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దరిద్రాలన్నీ కూడా ప్రజలు మర్చిపోతారు అని చెప్పి భావించాడు ఈ స్వయం ప్రకటిత మేధావి. అందుకని చెప్పి అసలు ఈ ఐదేళ్ళు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్కరోజు కేంద్రం దగ్గరికి వెళ్ళి మెడలు వంచి ప్రత్యేక హోదా గురించి అడిగింది లేదు, పోలవరానికి నిధుల గురించి మాట్లాడింది లేదు, చ విభజన చట్టానికి సంబంధించినటువంటి హామీలని నెరవేర్చమని ఏనాడు అడిగినటువంటి పరిస్థితులు కనిపించలేదు. అలాగే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి ఆర్థికపరమైనటువంటి అంశాలు ఏవైతే మనకి రావాలో వాటి గురించి అడగలేదు. అలాగే రాజధానికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఏదైతే ఆర్థిక లబ్ధి అంటే నిధులు ఏవైతే రావాలో ఆ నిధుల గురించి ఏ రోజు మాట్లాడలేదు. ఇవన్నీ మాట్లాడినటువంటి సందర్భంలో కూడా ఏ ఒక్కరోజు ఉండవల్లి అరుణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి మీడియా ముందుకొచ్చి ఇదిగో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటి తప్పు చేస్తున్నావు, నువ్వు ఇవన్నీ చేస్తా అన్నావు కదా, ప్రత్యేక హోదా తెస్తా అన్నావు, పోలవరాన్ని పూర్తి చేస్తా అన్నావు, రాజధాని నిర్మాణం చేస్తా అన్నావు, ఇవన్నీ చేస్తా అని చెప్పి ఈ రోజున ఏ ఒక్కటి చేయట్లేదు. విభజన చట్టంలో మనకు రావాల్సినటువంటి హక్కుగా రావాల్సినటువంటి ఆర్థిక అంశాలు ఇవన్నీ ఇవన్నీ కూడా నువ్వు తీసుకొస్తా అని చెప్పి హామీ ఇచ్చావు కదా, మరి వీటి గురించి ఎందుకు కేంద్రాన్ని అడగట్లేదు అని చెప్పి ఒక్కనాడు కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక్క పల్లెత్తి మాట అన్నది లేదు, ఒక్కనాడు ప్రశ్నించింది లేదు. కానీ మీడియా సమావేశాలు పెట్టాడు. మీడియా సమావేశాలు పెట్టి ఏం చెప్పాడు? రామోజీరావు గారి మీద ఊరికే బురద జల్లడం. అలాగే తెలుగుదేశం పార్టీ మీద ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పైన, అంటే రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, అది ఆయన చేసినటువంటి పాపం. అందుకని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేయడం, రామోజీరావు గారి మీద విమర్శలు చేయడం, మార్గదర్శి చిట్ ఫండ్ మీద విమర్శలు చేయడం, ఇవి తప్పితే రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అన్యాయాన్ని గురించి ఏ ఒక్కరోజు మాట్లాడలేదు. అలాగ మాట్లాడకుండా ఒక్క ప్ర ఒక్కసారి కూడా ఏమీ ప్రశ్నించకుండా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోతూ ఉంటే మళ్ళీ పాపం కడుపులో నుంచి బాధ తన్నుకొచ్చినట్టుంది ఉండవల్లి అరుణ్ కుమార్కి. ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఎక్కడ ఏమనుకుంటారో, ఏం తిట్టుకుంటారో అని చెప్పి ఆ తిట్టుకోకుండా ఉండడానికి, మళ్ళీ ప్రజల మైండ్ అంతా కూడా డైవర్ట్ అవ్వడానికి, అంటే వాళ్ళ దృష్టి మరల్చడానికి అని చెప్పి ఈరోజు మీడియా ముందరకు వచ్చి ఈ రకంగా రాష్ట్రానికి అసలు ఎవ్వరు ఏ ప్రభుత్వము ఏమీ చేయలేదు, కానీ కనీసం జగన్మోహన్ రెడ్డి అయినా కూడా ఏదో ఒక సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశాడు, ఒక చార్జ్ ఇది వేశాడు, అది వేశాడు అని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కవర్ చేసేటువంటి ప్రయత్నాలు తప్పితే వాస్తవాలు ఏమిటి అనేటువంటిది మాత్రం ప్రజలకి ఏనాడు చెప్పలేదు. అప్పుడు చెప్పలేదు, రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది చెప్పలేదు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రానికి ఏదైతే గనక మనకి ఫైనాన్షియల్ డెఫిషిట్ ఉందో, ఈ ఫైనాన్షియల్ డెఫిషిట్ నుంచి రాష్ట్రం కొంచెం బాగుపడాలి అంటే కేంద్రం సహకారం ఉండాలి. అలాగే కేంద్రం నుంచి మనకు హక్కుగా రావాల్సినటువంటి నిధులు కూడా, అంటే ఆర్థిక పరమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఆ క్రమంలో మనకి ఏదైతే గనక మనకున్నటువంటి డెఫిషిట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒకేసారి పదివేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మంజూరు చేసి నిధులు కూడా విడుదల చేసింది. పదివేల కోట్ల రూపాయలు మనకి ఏదైతే గనక ఫైనాన్షియల్ డెఫిషిట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి డబ్బులు వస్తే ఆ డబ్బులు ఏం చేశాడు అనేటువంటిది లెక్కాపత్రం కూడా లేదు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి. మరి ఈ రకంగా రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, లేదంటే గనక రాష్ట్రం ఏదైతే గనక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుందో దానికి సంబంధించి కేంద్రం నుంచి పదివేల కోట్ల రూపాయలు వస్తే ఆ డబ్బులు ఏం చేశాడు అని జగన్మోహన్ రెడ్డి ఎవరికి చెప్పకపోయినా కూడా ఇలాంటి స్వయం ప్రకటిత మేధావులు ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తి ఏ ఒక్కరోజు కూడా దాని గురించి వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. కానీ ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోతున్నాడు కాబట్టి ప్రజల్లో వాస్తవాలన్నీ కూడా బయటపడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ తిట్టుకుంటారో, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ కూడా బయటపడితే వాటిపైన ఎక్కడ చర్చలు జరుగుతాయో అని చెప్పి వాటి నుంచి దృష్టి మరల్చడానికి అని చెప్పి ఈ రోజున మీడియా ముందరకు వచ్చి రాష్ట్రము విభజన, విభజన చట్టం, విభజన చట్టంలోని హామీలు, అసలు కేంద్ర ప్రభుత్వం మనకేం చేసింది, మనకు రావాల్సిన అంశాలు ఎందుకు రాలేదు, పోలవరం ఎంత నిర్మాణం జరిగింది, పోలవరం నిర్మాణాన్ని ఎలాగా పాడు చేశారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజలకు ఇవన్నీ అవసరమా? ఎస్, అవసరమే. ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి దిశగా తీసుకెళ్ళింది తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? ప్రజావేదిక కూల్చివేతతోటి మొత్తం కూడా సర్వనాశనం చేసుకుంటూ ఈ రోజున రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాలు అభివృద్ధి అంటే పురోగమనం అంటాం, కానీ తిరోగమనం పట్టే విధంగా ముప్పై ఏళ్ళు వెనక్కి రాష్ట్రాన్ని తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు రాష్ట్రానికి ఇవన్నీ అవసరమే, కానీ వాటన్నిటికంటే కూడా ముందు జరగబో జరగాల్సింది జరగబోతున్నది ఏమిటి అంటే అధికార మార్పిడి. ఈ రోజున ప్రజలందరూ కూడా ఒక స్వచ్ఛమైనటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం పూర్తిగా నాశనం అయిపోతుంది కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం బాగుపడాలన్నా, ముందు అభివృద్ధి సంగతి పక్కకు పెడితే ముందు రాష్ట్రం బాగుపడాలన్నా, ఒక గాడిన పడాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆ కుర్చీలోంచి దిగిపోవాలి అని జగ ప్రజలు కూడా ఈ రోజున ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని ఓటు రూపంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల పోలింగ్లో వాళ్ళైతే గనక చెప్పారు. దానికి సంబంధించినటువంటి తీర్పు కూడా ఇంకొక రెండు రోజుల్లో రాబోతా ఉంది. ఈ క్రమంలో ఆ తీర్పు వచ్చినప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి బాధపడతాడు కదా, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ కూడా బయటపడతాయి కదా. అందుకని చెప్పి ఈ రోజున ఆ తప్పులు బయటపడకుండా, బయటకు వచ్చినా కూడా వాటి మీద చర్చ జరిగేదానికంటే కూడా రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అంశాలపైన, అంటే ఏదైతే కనుక మనం చెప్పుకున్నట్లుగా ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలాగే ఏదైతే కనుక తెలంగాణలో మనకు సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయి, ఇలాంటి అంశాలన్నిటిపైన కూడా చర్చ వస్తే ప్రజలు అన్నీ మర్చిపోతారు. మళ్ళీ ఈ రోజున వాటి మీద కొత్త చర్చ మొదలవుతుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి గురించి మారిన ఏదైతే గనక అధికారాన్ని గురించి ఈరోజు ప్రజలు ఆలోచించరు అని చెప్పి ఆయనకు ఆయన ఒక లెక్కేసుకుని ఆ లెక్కలో భాగంగా జగన్మోహన్ రెడ్డిని రక్షించేటువంటి చర్యలో భాగంగా వచ్చి ఈ రకంగా మళ్ళీ ఒక కొత్త వివాదాన్ని అయితే గనక తెరపైకి తెచ్చాడు. కానీ ప్రజలు మాత్రం ఇలాంటి వ్యక్తులు వచ్చి మాట్లాడితే వాటిని విశ్వసించేటువంటి ప్రయత్నము, లేదంటే గనక వాటి వైపు వాళ్ళంతా కూడా ఆకర్షితులై వాళ్ళ దృష్టి అటువైపు మరల్చుకునేటువంటి పరిస్థితులు అయితే గనక ఇప్పుడు రాష్ట్రంలో లేవు. ఎందుకంటే ఐదేళ్లగా జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి వీధి నాటకాలు ఏవైతే గనక డ్రామాలు ఆడతాడో, పొలిటికల్ డ్రామాలు ఆడుతున్నాడో ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ వచ్చాడు. అలాగే వాళ్ళని ఏ విధంగా ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి వేధించాడు, బాధించాడు, ఎంతగా హింస పెట్టాడు, ఎంతగా తిప్పలు పెట్టాడు, ఏ విధంగా వాళ్ళపైన భారాన్ని మోపాడు, ఏ రకంగా వాళ్ళ బ్రతుకుల్ని ఛిద్రం చేశాడు, ఇవన్నీ కూడా ప్రజలకి తెలుసు. కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమారే కాదు, దేవుడు దిగొచ్చి చెప్పినా కూడా ప్రజలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ నమ్మేటువంటి పరిస్థితులు అయితే లేవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.